మొన్న RCB cup గెలవడం, ఆ రోజు రాత్రి నుంచే దేశంలో చాలామంది RCB అభిమానులందరూ కూడా సంబరాలు చేసుకున్నారు. మన ఆంధ్రప్రదేశ్ విజయవాడలో కూడా సంబరాలు చేసుకుని ఒక వ్యక్తి మృతి చెందాడు. అలాగే ఒక 50 మంది వెధవలందరూ కలిసి ప్రైవేట్ బస్సు ఎక్కి ప్రయాణికులు ఉన్నారు. అందులో చొక్కాలు విప్పేసి మరీ వీరంగం చేశారు. ప్రయాణికుల్ని భయాందోళనకు గురి చేశారు. అందులో ఒకడు చనిపోయాడు. అంటే ఈ చనిపోయిన వ్యక్తి వేరే వేరే రకంగా అతను కూడా ప్రభుత్వ ఉద్యోగి. సంబరాలు చేసుకునే క్రమంలో బైక్ మీద ముగ్గురు తన స్నేహితులతో కలిసి వెళ్తూ ఒక దగ్గర పడిపోయారు. అతని పై నుంచి కారు వెళ్ళిపోయింది, చనిపోయాడు. అంటే దేనికి అంటే అంత అత్యుత్సాహం దేనికి? సరే, అది పక్కన పెడితే పోలీసులు మొన్న వాళ్ళకి అన్నారంట, వద్దు వెంటనే ఈ యొక్క కార్యక్రమం చేయొద్దు, అభిమానులు చాలా దీని మీద ఉన్నారు, ఆవేశంలో ఉన్నారు, దీనివల్ల ఎక్కువ మంది వచ్చేసే అవకాశాలు ఉంటాయి, దానివల్ల తొక్కిసలాట ఏదైనా జరిగితే ప్రమాదం కదా, ఆదివారం పెట్టుకుందామంటే RCB అలాగే కర్ణాటక ప్రభుత్వం వాళ్ళు ఒప్పుకోలేదు. ఇప్పుడే చెయ్యాలి, ఇప్పుడు చేయకపోతే మరి క్రికెట్లో కొంతమంది విదేశీయులు ఉన్నారు కదా, వాళ్ళు వెళ్ళిపోతారు, వాళ్ళని ఆదివారం వరకు ఉంచలేము. పైగా వీళ్ళు ఏదైతే పోలీసులు చెప్పారో అదే విషయాన్ని మళ్ళీ పోలీసులకి చెప్తే ఆ అభిమానులు మంచి వేడి మీద ఉన్నారు, ఈ సమయంలోనే ఎక్కువ మంది వస్తారు, ఈ సంబరానికి కూడా చాలా విలువ ఉంటది అని చెప్పారంట. అంటే చూడండి, పోలీసులు ఏమొచ్చేసి అభిమానులు వేడిగా ఉన్నారు, ఈ టైంలో మనం చేస్తే ఇంకా ఎక్కువ మంది వచ్చేస్తారు, తొక్కిసలాట జరుగుతుంది అని పోలీసులు అంటే, అదే విషయాన్ని కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం RCB వాళ్ళు ఏమన్నారంటే, అభిమానులు వేడి మీద ఉన్నారు కాబట్టి ఎక్కువ మంది వస్తారు కాబట్టి ఇప్పుడు చేద్దాం అన్నట్లుగా మాట్లాడారంట. ఇప్పుడు ఆ పోలీసులు ఏమొచ్చేసి కోర్టుకి వివరణ ఇవ్వాలి. ఇప్పుడు పోలీసులు కోర్టుకి వివరణ ఇస్తే మరి RCB team ఏం చెప్తుందో, BBC ఏం చెప్తుందో, మరి కర్ణాటక క్రికెట్ సంఘం ఏం చెప్తుందో, కర్ణాటక ప్రభుత్వం ఏం చెప్తుందో చూడాలి. సుమోటోగా అయితే కర్ణాటక హైకోర్టు అయితే ఈ కేసుని తీసుకుంది. సో దీనిపైన వివరణ ఇవ్వడానికి పోలీసులు అడిగితే పోలీసులు ఈ విషయాలు చెప్తుంటే అంటే ఎంత మూర్ఖంగా ఉన్నారు ఒక్కొక్కరు. ప్రజలు చనిపోతారన్నా తొక్కిసలాట జరుగుతుందన్నా వినకుండా చేస్తున్నామంటే మనం ఎంత మూర్ఖత్వంలో ఉన్నామో ఆలోచించండి. మరీ ఇంత పిచ్చే, మన ప్రాణాలు కోల్పోయినంత పిచ్చిలో ఉన్నామా మనం? క్రికెట్లు, సినిమాలు, ఒక కుటుంబాన్ని ఎక్కడికైనా తీసుకెళ్ళండి అంటే ఒక్క విధవ తీసుకెళ్ళడు. పిల్లల్ని ఎక్కడికైనా తీసుకెళ్లి ఒక మ్యూజియం చూపించండి అంటే చూపించరు. ఏదో లేకపోతే ఒక సందర్శించాల్సినటువంటి ప్రదేశానికి తీసుకెళ్ళమంటే తీసుకెళ్లరు. ఒక గుడికి తీసుకెళ్ళమంటే తీసుకెళ్లరు. ఇలా చనిపోవడానికి మాత్రం వేలకు వేల ఖర్చులు పెట్టుకొని మరీ వెళ్ళడానికి మాత్రం ఉత్సాహం చూపిస్తారు. మరి ఏంటో మరి అంత ఉత్సాహం. టీవీల్లో చూస్తారు, ఆల్రెడీ ఎక్కడ ఎవడింటికాడ వాడు సంబరాలు చేసుకుంటారు. అయినా సరే ఇంకా మళ్ళీ వాళ్ళని కళ్ళారా చూడాలి. మనకంటే విలువ ఎక్కువ వాళ్ళ ఇతరులకు ఇస్తున్నాం. మన తల్లిదండ్రుల్ని, మన భార్య బిడ్డల్ని, మన స్నేహితుల్ని అందరినీ పక్కన పడేసి కేవలం ఎవడో ఎక్కడో ఉన్న వాడి గురించి మనం ఇచ్చే విలువ ఈరోజు మనం చనిపోయినా వాడి పని వాడు చేసుకుంటాడు. మొన్న పుష్ప సినిమాలో అల్లు అర్జున్ వస్తే ఒక కుటుంబమే నాశనం అయిపోయింది. అల్లు అర్జున్ తన పనులు మానేశాడా? అల్లు అర్జున్ సినిమాలు తీయడం మానేశాడా? పశ్చాత్తాపం పడతాడా? ఈరోజు కోహ్లీ అయినా అంతే, అతనిదేం తప్పు లేదు కదా. మనం అత్యుత్సాహం చూపిస్తున్నాం, మనం వాళ్ళకి ఎక్కువ విలువిస్తున్నాం, అందుకే వాళ్ళు అలా తయారయ్యారు. వేల కోట్లు సంపాదించుకొని వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. మనం డబ్బులు ఖర్చు పెట్టుకొని మనం ఇంకా దిగజారిపోయి ప్రాణాలు పోగొట్టుకుంటున్నాం.